క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు యేసు ప్రభు యొక్క దివ్య రూపధారణ ఉత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. యేసు ప్రభు తన ప్రియమైన శిష్యులైనటువంటి పేతురు, యాకోబు, యోహానులను వెంటబెట్టుకొని తాబోరు పర్వతం మీదకు వెళ్ళి తన దివ్య రూపాన్ని, తన మహిమను ప్రదర్శించడాన్ని మనం ఈనాడు చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు తన శిష్యులను సంసిద్ధపరుస్తూ ఉన్నాడు. వాళ్లను దైవరాజ్యానికి తర్ఫీదునిస్తూ సంసిద్ధపరుస్తూ ఉన్నాడు. అయితే శిష్యులు ఇతర యూదుల వలె యేసుక్రీస్తును ఈ లోక సంబంధమైనటువంటి రాజరికపు మెస్సయ్యగా చూడడం, అతడు తమ శత్రువులైన రోమియులను వెళ్ళగొట్టి దైవరాజ్య స్థాపన చేస్తాడు, అనగా మాకు మా యోధ సామ్రాజ్యాన్ని తిరిగి తీసుకుని వస్తాడు అని చెప్పి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రోజులవి. శిష్యులు ప్రభు వెంట ఆయన్ను అనుసరిస్తూ తిరుగుతూ ఉన్నారు. శిష్యుల మదిలో కూడా ఈ లోక సంబంధమైనటువంటి రాజరికపు మెస్సయ్యగానే ప్రభువుని చూచారు తప్ప వాళ్ళు యేసుక్రీస్తు చెబుతున్నటువంటి వాస్తవాన్ని గ్రహించుకొని అతడు ఈ లోక సంబంధమైన క్షణికమైన రాజరికాలను స్థాపించడానికి, క్షణికమైన ఆనందాలు ఇవ్వడానికి ఆయన రాలేదని, ఆయన దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి, ఆ దైవరాజ్య స్థాపన ద్వారా మానవాళిని దేవునికి, దేవుని రాజ్యానికి వారసులుగా చేయడానికి వచ్చాడన్న సత్యాన్ని శిష్యులు కూడా గ్రహించకపోవడం మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈనాడు సువిశేషం మార్కు శుభవార్త తొమ్మిదో అధ్యాయం రెండో వచనం నుంచి పదో వచనం వరకు మనము ఆలకించాం. అయితే ఇదే మార్కు శుభవార్తను మనం చూసినప్పుడు ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు తన శిష్యులకు తాను పెద్దల చేతికి, ప్రధానార్చకుల చేతికి తనను తాను అప్పగించుకుంటాడని, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు ఆయనను హింసించి చంపుతారని, కానీ తాను మూడవ నాడు మరలా పునరుత్థానుడై లేస్తాడని, తనకు సంభవించబోవు శ్రమల మరణం గురించి ప్రభు ప్రస్తావించినప్పుడు శిష్యులు చాలా గాబరా పడ్డాన్ని, వాళ్ళు ఆందోళన చెంది ప్రభుకి ఎలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని కోరుకోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకే పేతురు గారు ప్రభుకి అడ్డు తగిలాడు.
అయా, నీకు ఎంత శక్తి ఉందో, నిన్ను ఎంతమంది జనబాహుళ్యం అనుసరిస్తూ ఉన్నారో, ఎంతగా నిన్ను రాజును చెయ్యాలని, నీవు గొప్ప రాజువయ్యి మా శత్రువులైన రోమియులను పారద్రోలి మా యూద సామ్రాజ్యాన్ని తిరిగి స్థాపిస్తావని రాజరకపు మెస్సయ్యగా నిన్ను ఎంతగా మేము కోరుకుంటున్నామో నీకు తెలియడం లేదు. నీ శక్తి నీకు అర్థం కావడం లేదు. ఒక పని చెయ్యి, నీకు విషయం తెలియడం లేదు కాబట్టి నేను నిన్ను నడిపిస్తాను, నీవు నా వెనకాల నడువు, నేను నిన్ను ఎంత గొప్పవాడిగా తీర్చిదిద్దుతానో, ఎంత గొప్ప రాజుగా చేస్తానో చూడు అన్నట్లుగా పేతురు ప్రభుకి ముందు నడుస్తూ ప్రభుకి విషయం అర్థం కాలేదన్నట్లుగా, తాను ఎంత గొప్పవాడో అతనికి తెలియలేదన్నట్లుగా మాట్లాడడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో ప్రభు, నా వెనుకకు తగ్గు సాతాను, నీవు నన్ను నడిపించడం కాదు, నేనే నిన్ను నడిపాలి. ఆ మాటకు వస్తే ఈ యావత్ ప్రపంచాన్ని, సకల సృష్టిని నడిపేవాడను నేనే. నీ ఆలోచనలు మానవుల సంబంధమైన ఆలోచనలు తప్ప దేవుని సంబంధమైన ఆలోచన కాదు. నేను దేవునికి, దేవుని చిత్తానికి ప్రాధాన్యతనిస్తూ నడిచేవాడిని కాబట్టి దైవ చిత్తానుసారము శ్రమలు అనుభవిస్తానే తప్ప నేను మాత్రము ఈ లోకం కోరినట్లుగా మానవుడు కోరుకునే సుఖాలను కోరుకొని నేను నడవను. దైవ చిత్తమే నాకు ముఖ్యం తప్ప ఈ లోక చిత్త ప్రకారం జీవించడం నా చిత్తం కాదు అని చెప్పి ప్రభు స్పష్టంగా తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు ప్రభువు ఇక చేసేది లేక శిష్యుల మనసులను సరిచేయడానికి, వాళ్ళు ఈ ప్రాపంచికపు మెస్సయ్యను కాకుండా దైవరాజ్య స్థాపన చేసే దైవ చిత్తాన్ని నెరవేర్చే మెస్సయ్యను వాళ్ళు అర్థం చేసుకోవాలని చెప్పి వాళ్లకు తన దైవత్వాన్ని, తన మహిమను ప్రదర్శిస్తూ వారిని తాబోరు పర్వతానికి ప్రభు తీసుకుని వెళ్ళడాన్ని మనం ఈ పండుగ రోజున చూస్తూ ఉన్నాం. ప్రభు ఈ ముగ్గురు శిష్యులను తాబోరు పర్వతం మీదకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఆయన తన మహిమలో గొప్ప కాంతితో ప్రకాశించాడు. బైబిల్ గ్రంథంలో ఎక్కడ వెలుగుతో ప్రకాశించినా అది దైవమేనని మనం గ్రహించాలి. దేవుడు తన దైవత్వాన్ని ప్రదర్శించాడు, తన మహిమను ప్రదర్శించాడు. పరలోక రాజ్యంలో తండ్రి వద్ద తనకు ఎలాంటి మహిమ ఉందో అలాంటి మహిమను ప్రదర్శిస్తూ తెల్లని వస్త్రాలతో అతడు కాంతితో ప్రకాశించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఏ చాకలి చలువ చేయలేనంత తెల్లని వస్త్రాలు ధరించి ప్రభు అక్కడ ప్రత్యక్షమయ్యాడు, తన మహిమను ప్రదర్శించాడు. తన మహిమను ప్రదర్శించడం ద్వారా ప్రభు శిష్యులకు తాను నిజదైవమని, దేవుని రాజ్యములో మహిమతో ప్రకాశించే దైవమని తన మహిమను చూచైన తన శిష్యులు తాను చెప్పిన వాస్తవాన్ని గ్రహించుకొని దేవుని చిత్తానికి లోబడి యేసుక్రీస్తును దైవ చిత్తాన్ని నెరవేర్చే మెస్సయ్యగా గ్రహించాలని ఆయన ఈ దర్శనాన్ని వాళ్లకు ప్రదర్శించాడు. అయినా శిష్యులు ప్రభు యొక్క ఉద్దేశాన్ని గ్రహించిన వాళ్ళుగా కనిపించలేదు. అందుకే ఆ దర్శనంలో మోషే, ఏలియా అనేటటువంటి పూర్వపు ప్రవక్తలు అక్కడ కనిపించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. పేతురు, యాకోబు, యోహానులు స్పష్టంగా మోషే, ఏలియాలను చూచారు. మోషే ధర్మశాస్త్రానికి గుర్తుగా ఉన్నాడు. పవిత్ర గ్రంథంలోని మొదటి ఐదు గ్రంథాలు మోషే చేత రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తరువాత ఏలియా ప్రవక్తల సమూహానికి గుర్తుగా ఉన్నాడు. ధర్మశాస్త్రము ప్రవక్తల ప్రవచనాల కలయికే పవిత్ర గ్రంథము. యూదులు ధర్మశాస్త్రాన్ని తోరా అని పిలిచేవాళ్ళు. ఈ ధర్మశాస్త్రం మోషే నుండి వచ్చిందని వాళ్ళు భావించేవాళ్ళు. ధర్మశాస్త్రం కూడా ఈ సత్యాన్ని వెల్లడి చేస్తూ ఉంది. ఇక రెండవ భాగం నెబీయం. నెబీయం అంటే ప్రవక్తల రచనలు. నెబీ అంటే ప్రవక్త. ఈ నెబీయం ప్రవక్తల రచనలకు, ప్రవక్తలందరికీ గుర్తుగా ఏలియా మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నాడు. అనగా ధర్మశాస్త్రము, ప్రవక్తల ప్రవచనాలు కూడా యేసుక్రీస్తు శ్రమలు అనుభవించి మరణిస్తాడని, ఆ విధంగా అతడు తన శ్రమల మరణంతోనే దైవరాజ్య స్థాపన చేస్తాడని, మానవాళిని రక్షించి ఆ దైవరాజ్యానికి, ఆ పరలోక తండ్రికి వారసులుగా మారుస్తాడని పూర్వ నిబంధన అనగా పవిత్ర గ్రంథం తెలియచేస్తూ ఉంది. ఈ సత్యాన్ని మోషే, ఏలియాలు అక్కడ ప్రత్యక్షమై తెలియచేసినట్లుగా మనం గ్రహిస్తూ ఉన్నాం. మనం లూకా శుభవార్తను గమనించినట్లయితే లూకా శుభవార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మోషే, ఏలియాలు యేసుక్రీస్తుతో ఏమి సంభాషించారన్న విషయాన్ని మనకు వెల్లడి చేస్తూ ఉన్నాయి. మిగిలిన మత్తయి, మార్కు సువార్తలో మోషే, ఏలియాలు ఈ దర్శనంలో కనిపించి యేసుక్రీస్తుతో మాట్లాడారని చెబుతూ ఉన్నాయి. కానీ లూకా ఏమి మాట్లాడారన్న విషయాన్ని కూడా ప్రస్తావించాడు. యేసుక్రీస్తు యెరూషలేములో ప్రజలచే తిరస్కరించబడి అవమానంతో శ్రమలనుభవించి మరణించే ఈ అంశం గురించి మోషే, ఏలియాలు సంభాషించినట్లుగా ఆ దర్శనంలో పేతురు, యాకోబు, యోహానులు చూచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో మోషే ఏలియాలు సంభాషించిన ఈ సంభాషణ ద్వారా కూడా యేసు ప్రభు శిష్యులు యేసుక్రీస్తు చెప్పినటువంటి వాస్తవాన్ని గ్రహించినట్లుగా మనము గమనించాం. అందుకే మేఘారూఢుడైనటువంటి పరలోకపు తండ్రి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. గొప్ప మేఘం అక్కడ ప్రత్యక్షం కాగా ఆ మేఘారూఢుడైనటువంటి పరలోకపు తండ్రి యేసుక్రీస్తుని గూర్చి మాట్లాడుతూ, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను ఆలకించండి అంటూ ఆ పరలోకపు తండ్రి తానే స్వయంగా ప్రత్యక్షమై యేసు ప్రభు శిష్యులకు యేసుక్రీస్తుని ఆలకించాలని, అతడు చెప్పే వాస్తవాన్ని గ్రహించాలని, ఆయన్ని విశ్వసించి ఆయన బోధలను అనుసరించి ఆయన చిత్తానికి ప్రాధాన్యతనిచ్చి జీవించవలసిన వాళ్ళై ఉన్నారన్న సత్యాన్ని స్వయంగా పరలోకపు తండ్రి వచ్చి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినప్పటికీ కూడా యేసు ప్రభు శిష్యులు ఈ వాస్తవాన్ని గ్రహించినట్లుగా మనకి కనపడరు. అందుకే అక్కడ మనము మేఘారూఢుడైనటువంటి పరలోకపు తండ్రి కనిపించడాన్ని, ఆయన స్వరం మనం వినడాన్ని మనం చూస్తూ ఉన్నాం. పవిత్ర గ్రంథంలో దేవుడు మేఘారూఢుడై రావడం అనేటటువంటి అంశాన్ని పూర్వ నిబంధనలు అనేక సందర్భాల్లో మనం చూస్తాం. స్వయంగా మోషే చేత ఇశ్రాయేలీయుల చేత ఏర్పాటు చేయబడినటువంటి గుడారంలో మేఘారూఢుడైనటువంటి ప్రభువు దిగివచ్చి ఆ మేఘాల నుండి వారితో మాట్లాడినట్లుగా మనం పూర్వ నిబంధనలో చూస్తాం. యెరూషలేము దేవాలయము సుందరంగా నిర్మించబడినప్పుడు సొలొమోను మహారాజు ఆ దేవాలయాన్ని దేవునికి అంకితం చేస్తున్న సందర్భంలో మేఘారూఢుడైనటువంటి ఆ పరలోకపు తండ్రి మేఘాల ద్వారా ఆ ఆలయంలో ప్రవేశించి వారితో సంభాషించినట్లుగా, ఆ ఆలయాన్ని తన ఉనికితో నింపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు ఆ మేఘారూఢుడైనటువంటి ఆ పరలోకపు తండ్రి స్వరాన్ని విన్నారు. అందుకే శిష్యులు అక్కడ బొక్కబోర్లా పడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పవిత్ర గ్రంథంలో ఏ వ్యక్తి అయినా తాను సాష్టాంగ నమస్కారం చేశాడు అంటే అర్థం ఆ ఎదర ఉన్నది స్వయంగా దేవుడేనని. శిష్యులు ఆ మేఘారూఢుడైన ప్రభు స్వరాన్ని వినే సందర్భంలో వాళ్ళు సాష్టాంగ నమస్కారం చేశారు. ఆ విధంగా తమతో మాట్లాడుతున్నది ప్రభువేనని గ్రహించారు. యూదులు దేవుణ్ణి చూచి బ్రతకడం అసాధ్యమని భావించేవాళ్ళు. అందుకే ఎప్పుడు దేవుడు ప్రత్యక్షమైన వాళ్ళు వెంటనే తమ ముఖాన్ని కప్పుకుంటూ సాష్టాంగ నమస్కారం చేసి ఆ ప్రభువుని గౌరవించేవాళ్ళు. అదే రీతిలో ఈ తాబోరు పర్వతం మీద పేతురు, యాకోబు, యోహానులు ఆ ప్రభువుకి సాష్టాంగ నమస్కారాన్ని చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దర్శనం కలిగిన సందర్భంలో పేతురు తానేమి మాట్లాడుతున్నాడో తెలియని వాడై అక్కడ కలుగుతున్నటువంటి ఆ పరలోకపు మహిమతో కూడిన ఆనందానికి ఉబ్బి తబ్బిబ్బై, మనం ఇక్కడే ఉండిపోదా, మీ ముగ్గురికి మోషే, ఏలియా, యేసుక్రీస్తులకు మూడు పర్ణశాలలు ఈ తాబోరు పర్వతం మీదే నిర్మిస్తాను, ఇక్కడే మనం సుఖంగా ఉండిపోదామని పేతురు పలకడాన్ని మనం చూస్తూ ఉన్నాం. వాస్తవం ఏమిటి అంటే మనం ఎప్పుడూ కూడా సుఖాలను వెతుక్కుంటూ ఉంటాం. ఈ సుఖాలు వెతుక్కుంటూ ఆ సుఖాలనిచ్చే మెస్సయ్యగానే ప్రభుని శిష్యులు ఆ విధంగా చూస్తే యూదులందరూ కోరుకోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ క్రీస్తు ఈ లోకానికి క్షణికమైన సుఖాలు, ఆనందాలు, క్షణికమైన రాజ్య స్థాపనలు చేయడానికి రాలేదు. ఈ వాస్తవాన్ని శిష్యులు గ్రహించవలసిన వాళ్ళై ఉన్నారు. పేతురు ఇంకా ఆనందంతో నిండిన వాడై, ఈ ఆనందాన్ని వదులుకొని మనస్తత్వం కలవాడై మనం ఇక్కడే ఉండిపోదామంటూ ఉన్నాడు. కానీ క్రీస్తు మనము ఈ మహిమను చేరుకోవాలి అని అంటే కొండ దిగి వెళ్ళాలి అంటూ ఉన్నాడు. ఈ పర్వతం దిగి వెళ్ళాలి. పర్వతం దిగి వెళ్ళి ఆ పరలోక తండ్రి చిత్త ప్రకారం శ్రమలు అనుభవించి శ్రమల మరణం ద్వారా ఆ పరలోక తండ్రి చిత్తాన్ని మనము నెరవేర్చాలి. అటు తరువాతనే ఆ పరలోక తండ్రి చిత్తాన్ని నెరవేర్చాం కాబట్టి మనము ఇదిగో ఈ పర్వతం మీద చూస్తున్న ఈ మహిమను, ఈ శాశ్వతమైన ఆనందాన్ని శాశ్వతంగా సొంతం చేసుకోగలుగుతామని ప్రభు తన శిష్యులకు తెలియపరచడాన్ని మనం చూస్తూ ఉన్నాం. పర్వతం మీద ఉండడం ఆనందానికి గుర్తయితే పర్వతం దిగి వెళ్ళడం శ్రమలకు గుర్తు. యేసుక్రీస్తు శ్రమల గురించి మాట్లాడింది పర్వతం క్రిందే. ఈనాడు పర్వతం మీద ఆనందం దొరికేసరికి పేతురు ఈ ఆనందాన్ని సొంతం చేసుకోవాలనుకున్నాడు. కానీ ఆ ఆనందం శ్రమలతో దేవుని చిత్తాన్ని నెరవేర్చిన తరువాతే మనకు శాశ్వతంగా సొంతమవుతుందని, మహిమ ఎప్పుడూ కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన తర్వాతే మనం పొందుకోగలుగుతామని ఈనాడు యేసుక్రీస్తు మరలా తన శిష్యులకు తెలియచేస్తూ ఉన్నాడు. అనేక రీతుల్లో క్రీస్తు శ్రమల మరణం ద్వారానే నేను పరలోక తండ్రిని మహిమపరచగలుగుతానని, శ్రమలు అనుభవించే మనము పరలోక తండ్రిని మనం సంతోష పెట్టగలుగుతామన్న సత్యాన్ని వాళ్లకు వెల్లడి చేయడానికి అనేక విధాల ప్రయత్నించడాన్ని మనం ఈనాడు చూస్తూ ఉన్నాం. శిష్యులు కళ్ళు తెరిచి చూస్తే ఆ దర్శనం తరువాత వాళ్ళు పరలోక తండ్రి గాని, మోషే గాని, ఏలియా గాని అక్కడ కనిపించలేదు. యేసుక్రీస్తు తన మహిమలో కూడా వారికి అక్కడ కనిపించలేదు. కానీ ఒక యేసుక్రీస్తుని మాత్రమే వాళ్ళు చూచారు.
ఈ సందేశం ద్వారా సువార్తకారుడు మనకు తెలియజేస్తున్న వాస్తవం ఏమిటంటే, మనం ఆలకించాల్సింది క్రీస్తునే, అనుసరించాల్సింది క్రీస్తునే. క్రీస్తుని బోధల ప్రకారం క్రీస్తు చెప్పినట్లుగా జీవించి ఆయన్ని అనుసరించి మనము ఇదిగో ఈ శాశ్వతమైన ఈ మహిమను మనం చేరుకోగలిగిన వాళ్ళమై ఉన్నాము. కాబట్టి క్రీస్తుని అనుసరించే మనం ఆ మహిమను సొంతం చేసుకోవాలి. అంతేగాని క్రీస్తుని అలక్ష్యం చేస్తూ మన చిత్తాలకు మనం ప్రాధాన్యతనిచ్చి క్రీస్తుని బోధలను మనం అశ్రద్ధ చేయడం ద్వారా మనము క్రీస్తు ఇచ్చేటటువంటి ఆ మహిమను చేరుకోలేమన్న సత్యాన్ని ఈ దర్శనం ద్వారా క్రీస్తు ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ రీతిగా తాబోరు పర్వతం మీద పొందిన దివ్య దర్శనం ద్వారా తనను ప్రతి ఒక్కరూ ఆలకించి ఆయన చిత్త ప్రకారం జీవించి పరలోక తండ్రి చిత్తానికి ఆయన ఏ విధంగా ప్రాధాన్యతనిచ్చాడో ఆ విధంగా మనము ప్రాధాన్యతనిచ్చి శ్రమలనైనా అనుసరించి చివరికి ఆ పరలోక తండ్రిని సంతోషపెట్టి అతడిచ్చే నిత్య జీవాన్ని శాశ్వతంగా సొంతం చేసుకునే వాళ్ళమై మనము జీవించాలని ఈ దర్శనం ద్వారా, ఈ పండుగ ద్వారా ప్రభు మనకి గొప్ప సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు. మన జీవితంలో మనం ఎప్పుడు సుఖాల వెనకాల పరిగెడతామే తప్ప తండ్రి చిత్తం ఏమిటో తెలుసుకొని ఆ చిత్తం దేవుణ్ణి అనుసరించి శ్రమలనైనా సహించి అతడిచ్చే బహుమానమైన నిత్య జీవాన్ని సొంతం చేసుకోవడమని గ్రహించకుండా మనం అనేక సార్లు దేవుని చిత్తానికి విరుద్ధంగా జీవిస్తూ ఉంటాం. మనల్ని మనం సరిచేసుకోవడానికి ఈనాడు ప్రభు యొక్క దివ్య రూపధారణ ఈ పండుగ మనల్ని హెచ్చరిస్తూ ఉంది. ఆ హెచ్చరికను మనము స్వీకరించి పరలోక తండ్రి చిత్తానికి ప్రాధాన్యతనిస్తూ యేసుక్రీస్తుని మనసారా అనుసరిస్తూ ఆయన చూపించినటువంటి ఆ శిలువ మార్గంలో, ఆ శ్రమల మార్గంలో మనం పరలోక తండ్రి చిత్తాన్ని అనుసరిస్తూ జీవించి కడకు ఆ ప్రభు చేరిన మహిమలోనికి చేరేటటువంటి వ్యక్తులుగా జీవించమని ఈ పండుగ మనల్ని ఈనాడు కోరుతూ ఉంది. ఆ శాశ్వతమైనటువంటి మహిమను చేరుకోవడానికి కావలసిన శక్తిని, ఆ శిలువ మార్గంలో పయనించగలిగిన శక్తిని, క్రీస్తుని పరలోక తండ్రి చిత్తాన్ని అనుసరించగలిగిన శక్తిని మనకు దయచేయమని ఈ పండుగ నాడు ఆ ప్రభువుని మనం వేడుకుందాం. ఆ చల్లని ప్రభు మనకు కావలసిన ఆ అనుగ్రహాలను నిండుగా ప్రసాదించి పరలోక తండ్రి చిత్తాన్ని అనుసరించే వ్యక్తులుగా, కడకు ఆ పరలోక తండ్రి ఇచ్చే మహిమను సొంతం చేసుకునే బిడ్డలుగా రూపొందేలా కావలసిన అనుగ్రహాలు మనకు ప్రసాదించమని ఆ ప్రభువుని వేడుకుందాం. ఆ కరుణామయుడు తన రక్షణానుగ్రహాలతో ఈ పండుగ రోజున మనల్ని, మన కుటుంబాలను నింపి సర్వదా మనల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్.